Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో pudina pachadi చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, నోటికి కారం కారంగా చాలా బాగుంటుంది. అన్నంతో పాటు టిఫిన్స్లో కూడా తినచ్చు. ఇంచుమించుగా పుదీనాతో నిల్వ ఊరగాయ చేస్తే ఏ రుచి ఉంటుందో అలా ఉంటుంది. పుదీనా అంటే మనం ఎక్కువగా టమాటో వేసి పచ్చడి చేస్తూ ఉంటాము. ఇది కూడా ఒకసారి చేసి చూడండి, అందరికీ నచ్చుతుంది. పుదీనా పచ్చడికి పుదీనా ఎనిమిది కట్టలు తీసుకున్నానండి. పుదీనాని బాగా కడిగి ఇలా ఆకు ఒలుచుకోవాలి. ఆకుని ఆరబెట్టడం అలా ఏమీ అవసరం ఉండదండి, ఇది నిలవ పచ్చడి కాదు కదా. నేను ఈ సైజువి ఎనిమిది కట్టలు తీసుకున్నాను. ఇవి కొంచెం చిన్నగానే ఉన్నాయి, పెద్ద కట్టలైతే ఒక ఆరు తీసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె వేరుశనగ నూనె కానీ గానుగ నూనె వాడితే ఇంకా బాగుంటుంది, కమ్మగా ఉండి. నూనె వేడయ్యాక రెండు స్పూన్ల ధనియాలు, కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. నేను ఎనిమిది కట్టల పుదీనాకి ముప్పై ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. ధనియాలు వేయడం వల్ల మంచి రుచితో పాటు ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, వీళ్ళ బాగా వేగినాయి కదా. ఇప్పుడు ఇవి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు పుదీనా వేయించుకోవడానికి ఇంకొంచెం నూనె వేసుకోవాలి. నూనె మరీ తక్కువ ఉన్నా కూడా అంత బాగుండదు. నూనె వేడయ్యాక పుదీనా వేసి మీడియం ఫ్లేమ్లో పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలండి, సమానంగా వేగుతుంది. అలాగే మనకి ఆకుకూర ఏదైనా సరే వేగడానికి పెద్ద టైం పట్టదు. చూడండి, ఇది ఇలా బాగా వేగింది కదా. ఇలా వేగితే సరిపోతుంది, రంగు పూర్తిగా మారుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, బాగా చల్లారాలి. ఇది బాగా చల్లారిందండి. ఇప్పుడు పచ్చడి చేసుకుందాం. ముందుగా మిక్సీ జార్లో ఎండుమిర్చి, ధనియాలు ఉన్నాయి కదా, అందులోనే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. మనం పుదీనా కాస్త ఎక్కువే తీసుకున్నాం కాబట్టి చింతపండు కూడా ఎక్కువే పడుతుంది. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. తగినంత ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఏడు వెల్లుల్లి రేకలు వేసుకోవాలి. వెల్లుల్లి మళ్ళీ మనం పోపులో కూడా వేస్తామండి. అలాగే చిన్న బెల్లం ముక్క వేసుకోవాలి. బెల్లం వేయడం వల్ల ఈ పచ్చడి చాలా బాగుంటుంది. మీకు అస్సలు తీపి అనిపించదు, బెల్లం వేసినట్టు కూడా తెలియదు. ఇలా ఇవన్నీ వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం తీపి ఎక్కువ తినే వాళ్ళైతే బెల్లం కాస్త ఎక్కువే వేసుకోవచ్చు. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా. ఇలా మిక్సీ పట్టుకున్నాక మనం ముందుగా వేయించుకున్న పుదీనా వేసుకోవాలి. ఇందులో కొద్దిగా నీళ్ళు పోసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. పోపు కోసం ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె కాస్త ఎక్కువే పడుతుంది. నూనె వేడయ్యాక కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి రేకలు, అర స్పూన్ శనగపప్పు, అర స్పూన్ మినపప్పు, పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలి.
చూడండి, పోపు ఇలా వేగింది కదా. ఇలా వేగాక కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే మీకు ఇక్కడ వెల్లుల్లి ఇష్టం లేదు అనుకుంటే వెల్లుల్లికి బదులుగా ఇంగువ కూడా వేసుకోవచ్చు. ఇది ఇలా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చడి వేసి కలుపుకోవాలి. ఇది బయట నాలుగు రోజుల వరకు ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజుల పైనే ఉంటుంది. ఇంతే ఫ్రెష్గా, అస్సలు పాడవదు. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా. ఇంతేనండి, pudina pachadi తయారైంది. చాలా చాలా బాగుంటుంది. తినే కొద్దీ తినాలి అనిపించేంత. అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.